మీరు ఎక్కడికి వస్తారు?
నేను అక్కడికి వెళ్ళాను.
వాళ్ళు ఎట్లా వచ్చారు?
ఆడు నా వెనక వస్తున్నాడు కానీ నేను చూడలేదు.
ఇటు గుంజుకొని ఎటు పోయిండు?
ఇటే పోయిండు.
ఇట్లా గుంజు
ఇట్లా ఇట్లా వచ్చిండు, పక్క ముంగటికి రాలే. ఈ పక్క మీదనే, ఇట్లనే పక్క మీద వచ్చి ఇట్లా గుంజుకొని.
ఎట్లా?
ఇగో ఇట్లా నేను ఇట్లా వస్తున్నా కదా, ఇట్లా రాగా ఇగో ఇట్లా ఇగో ఈ ముంగట సుఖ రాలేదు సార్. ఇగో ఇట్లా ఇగో నేను ఇట్లా పట్టుకొని రాగా ఇట్లా పట్టుకొని గుంజు.
నడుచుకుంటూ వచ్చిండా, బండి మీద వచ్చిండా?
నడుచుకుంటూ వచ్చిండు.
ఆ.
ఇక ఆడు గుంజుకొని పోంగా నేను ఇట్లా ఆడెంబట అవ్వ అవ్వ అంటున్నారు.
ఆ.
ఊర్లంగా ఇట్లా ఇట్లా పోతుంది కదా, ఆడు బండి తీసుకొని ఇంకొకడు అటు పోయిండు. ఈ పక్కన దుకాణం పక్కన. ఈడెనక నేను పోతున్నా. ఇక నేను కవర్ పట్టుకున్న ఇట్లనే ఇక ఊరుకుతున్నా ఇట్లనే. వచ్చి పేరు గుంజుకపోయాడు సార్. ఆడెంబట నేను ఉరికిన, పట్కర దుకాణం దాకా ఉరికి ఆడు బండి ఎక్కిపోయిండు. సార్.
ఎన్ని గంటలకు అయింది ఇది?
7:30, పావుతక్కువ 8 అయిందచ్చు.
మీరు ఎటు పోయారు మరి?
కార్ఖానలకు పోయినా సార్.
ఒక్కళ్ళే ఉండేనా?
నేను ఒక్కదాన్నే పోయితే ఆడు ఇక నా వెనక వచ్చింది నేను చూడండి సార్.
వెనక ఎట్లా వచ్చిండు?
ఆడు ఇక్కడికి వెళ్ళి వచ్చిండు, నేను వెనక ముంగట అత్తి. ఆడు వెనక నేను ఎందుకు మరి చూసిన సార్, మా సక్క మేము మొత్తం. ఇక నేను వెనకకు మరలే, ఎటు చూడలే సార్. ఆడు గుంజుకొని పోంగా అవ్వ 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 అనుకుంటూనే ఉరికిన. ఇక ఉరికి పటకర దుకాణంలోకి పోయి అవ్వ నా పేరు వాయి పేరు వాయి అంటే పటకర ఆయన బండి ఎక్కించుకొని కొంచెం జరిగిండు. మా వాళ్ళకి చెప్పు, మా వాళ్ళకి చెప్పు సార్, మా వాళ్ళకి చెప్పు నా పేరు పోయిందంటే ఆడ దించిండు, బండి ఎక్కించుకొని పోయి దించిండు. ఇక వాళ్ళు ఫోన్ చేసిండ్రు, మా వాళ్ళు వచ్చి ఇక అందరు గూడెమైంది సార్. సార్ బండి మీద వచ్చిండు వాడు. ఒక్కడు అటు ఉన్నాడు, ఒక్కడు నా వెనక వచ్చి గుంజుకపోయిండు పేరు. పేరు గుంజుకపోయిండు. నేను ఆడెంబట ఉరికిన.
ఎన్ని తులాలది?
3 తులాలు సార్, 3 తులాలు. స్కూటీ మీద ఎక్కిపోయిండు. ఆడెంబట ఉరికినా ఇక వాళ్ళని ఉంటే సుఖ దొరుకుతుంది కానీ వాళ్ళు ఎదురు రాలేరు సార్.
ముఖంకి ఏమైనా వేసుకున్నాడా?
ఏం వేసుకులే సార్.
చూస్తే ఏర్పడేస్తారా?
ఇక ఏర్పడితే మా ఏర్పడి చేస్తున్నా కానీ సబ్బు కలర్ అంగి ఉండే సార్.
అంగి.
సబ్బు కలర్. అన్నీ నేను ఏమి చూడలే సార్. ఇక ఆడు ఇక వెనక వచ్చింది చూడలే, ముంగట వచ్చి వెనకెళ్ళి వచ్చి ఇక మంచిగా గుంజుకొని పైన ఇది ఇట్లా. సార్ 7:30కు వెళ్ళింది, ఇంకా 7 కాకముందే పోయినా నేను కార్ఖానలకు. పావుతక్కువ 8కి వచ్చినా నేను ఇటు.
పోలీసులకు ఫిర్యాదు చేసారా?
పోలీసులు వెంటనే వచ్చిండ్రు సార్. పోలీసులు 7 మంది వచ్చిండ్రు, ఎక్కొచ్చిండ్రు సార్, ఇంటికి వచ్చిండ్రు, టౌన్లకు సుఖ పోయిండ్రు.